హాయ్ ఫ్రెండ్స్, నిన్న మొన్న మన పంజాగుట్టలో ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త, నిరారంభపరుడు, దాని తర్వాత ఈ మనకు సీనియర్ సిటిజన్ జనార్దన్ రావు గారని ఆయన ఆయన మనమడు డెబ్బై కత్తిపోట్లు పొడిచి చంపడం జరిగింది. అది అత్యంత కిరాతకంగా అతను అమెరికాలో ఉన్నవాడు వచ్చి ఇండియాకు వచ్చి వాళ్ళ తాతగారిని, మనకు ఇతను కొడుకు కొడుకు కాదు. సో ఎవరైతే ఈ జనార్దన్ రావు గారి కూతురు ఉందో ఆమె భర్తతో మనస్పర్ధలతో ఆమె తండ్రి దగ్గర ఉంటుంది, ఆమె కొడుకు. సో వాళ్ళకు ఆశ్రయం కల్పించినందుకు తాతగారిని అత్యంత కిరాతకంగా మనకు చంపటం జరిగింది. అడ్డొచ్చిన తల్లిని కూడా నాలుగు కత్తిపోట్లు, ఆమె ప్రస్తుతం హాస్పిటల్లో ఉంది. ఈ జనార్దన్ రావు గారు ఓ మనకు ఎన్నో సామాజిక కార్యక్రమాలు, ఈ మన సంస్థలకు గుప్తదానాలు చేసి దేవాలయాలకు కానీ గుడులు బడులు అన్నిటికి కూడా ఆయన ఎంతో మేలు చేసిన వ్యక్తిగా మనకు, అది కూడా సైలెంట్ గివర్, ఎలాంటి హడావిడి చేసి హంగామా చేసి పబ్లిసిటీ లేకుండా ఆయన చాలా కాలం నుంచి చేస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అంత గురించి అంతకుముందు ఆయన గురించి ఎవరికి ప్రత్యేకించి తెలిసిన వాళ్లకు మనకు ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు, కానీ పబ్లిక్ ఆయన గురించి అంతగా తెలియదు. అలాంటి వ్యక్తి ఇలా దారుణమైన మరణాన్ని ఎదుర్కోవటం అనేది బాధాకరం. ఇక్కడ మనము ఈ వీడియోలో మనం చెప్పదలుచుకున్నది ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ నేరస్తులు మనకు చాలా సందర్భాల్లో కిరాతకంగా హత్యలు జరుగుతున్నాయి. అంతకుముందు మీర్పేటలో ఒక ఆర్మీ జవాను ఆయన భార్యను ఈ రకంగా చంపి ముక్కలు చేసి, ఆ ముక్కలు మళ్ళా బకెట్లో హీటర్ పెట్టి ఉడికించి పొడి చేసి ఇంత అత్యంత కిరాతకంగా చేసిన ఉన్నాయి. వీటికి వీళ్ళందరికీ మన దగ్గర ఈ శిక్షాస్మృతిలో సరైన సెక్షన్లు ఉన్నాయో లేదో మరి ఇలాంటి వాళ్ళని శిక్షించడానికి. ఎందుకంటే రొటీన్గా మామూలుగా మామూలు హత్య, ఒక ఒక కత్తిపోటు పొడిచినోడికి, పూర్తిగా ఘోరంగా హత్య చేసినోడిని అందరినీ కూడా ఈ ఒకే గాట కట్టేసి గుర్రం గాడిదను మన శిక్షాస్మృతి ఏ రకంగా మనం దీన్ని ఇలాంటి వాళ్లకు, ఇలాంటి క్రూరులకు క్రూరమైన చట్టాలు లేకపోతే ఈ నేర నియంత్రణ మన దేశంలో సాధ్యం కాదు. ఇతర ఇతర దేశాల్లో చూడండి, ఒక రేప్ చేశాడంటే మనకు గల్ఫ్ కంట్రీస్లో with in forty eight hours ఉరి తీసి పడేస్తారు. అలాగే చైనాలో కూడా వన్ వన్ వీక్. మన దేశంలో ఎన్ని సంవత్సరాలు నెలలు ఉంటాడు వాడు, బెయిల్ మీద వస్తాడు, మళ్ళా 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 కూడా రేపులు చేస్తున్నాడు. మరి దీనికి మనకు పరిష్కారం లేకపోతే మన చట్టాలు మొన్న ఏదో అంతకుముందున్న ఐపీసీ సిఆర్పిసిలకు కొత్త న్యాయ చట్టాల కింద మరి మన తయారు చేశారు. అందులో ఇలాంటి వాటికి కఠినమైన సెక్షన్ పెట్టి శిక్షలు కూడా కఠినంగా ఉండాలి, క్రూర క్రూరంగా ఉండాలి. ఇలాంటి వాళ్లకు రొటీన్గా ఒక జేబు కట్ చేసిన వాడికి, జేబు దొంగకు, ఇలా వాళ్ళకు వీళ్ళకు ఒకటే రకమైన ఈ ప్రొసీడింగ్స్, ఒకటే రకమైన న్యాయస్థానాల్లో నే తీర్పులు వస్తే ఇక ఇలాంటి వాళ్ళు ఇంకా బరితెగించి గో క్రూర క్రూరాతి క్రూరమైన నేరాలు చేస్తారు. కాబట్టి దీన్ని ప్రభుత్వము ఇలాంటి క్రూరమైన సంఘటనల మీద వాళ్లకు కఠినమైన శిక్ష పడాలా, వాళ్ళకు వీలైతే ఉరి ఉరే దానికి సరైన జవాబుగా మనలు చట్టాలు చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడానికి వీడియో చేశాను. Thank you.